రాష్ట్రంలో నూర్ బాషా ముస్లింలు నిర్లక్ష్యానికి గురయ్యారని టీడీపీ అధినేత చంద్రబాబు అన్నారు. తాము అధికారంలోకి వచ్చాక నూర్ బాషాను అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చారు.
స్వాతంత్ర్యం వచ్చి 64 ఏళ్లు గడిచినా ముస్లింలో కొన్ని వర్గాలు ఇంకా వెనుకబడే ఉన్నాయని టీడీపీ అధినేత చంద్రబాబు అన్నారు. గుంటూరులో జరిగిన నూర్ బాషా ముస్లింల బహిరంగ సభలో ఆయన హామీల వర్షం కురిపించారు. పంచాయతీ నుంచి పార్లమెంట్ ఎన్నికల వరకు అన్ని స్థానాల్లో ప్రాధాన్యత కల్పిస్తామన్నారు. నూర్ బాషాలు రాజకీయంగా ఎదగడానికి టీడీపీ కృషి చేస్తుందని చంద్రబాబు అన్నారు.
15 అసెంబ్లీ సీట్లు కూడా మీకు ఇస్తామని మనం ఇచ్చిన జీవో 10% ఇంటి జాగాలు గాని ఇండ్లు గాని మీకు రిజర్వ్ చేయాలి, అవి కూడా చేయడం లేదు. పూర్తిగా ప్రతి ఒక్క పేద ముస్లింలకి పక్కా ఇల్లు నిర్మాణం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు హామీ ఇస్తున్నాను. ఇదే కాకుండా ఇంకో పక్కన ఒక ఇస్లామిక్ బ్యాంకు పెట్టి తద్వారా వడ్డీ లేని రుణాలు ముస్లిం సోదరులకు ఇచ్చేట్టుగా ఒక ఇస్లాం బ్యాంక్ కూడా మన రాష్ట్రంలో తీసుకొచ్చి ఆర్థికంగా మిమ్మల్ని పైకి తీసుకురావడం కోసం ఆలోచిస్తామని చెప్పి కూడా నేను మీకు అందరికీ హామీ ఇస్తున్నాను.
అధికారంలోకి వస్తే నూర్ బాషాలకు రాజకీయ అండతో పాటు వారి కాలనీల్లో మసీదుల నిర్మాణం, షాదీఖానాలకు నిధులు ఇస్తామన్నారు చంద్రబాబు. నిరుద్యోగ యువతకు 5 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇస్తామని హామీ ఇచ్చారు. పేద యువతులకు పెళ్లి కోసం 50,000 రూపాయలు అందిస్తామన్నారు చంద్రబాబు.
నూరు భాషా సంఘాన్ని ప్రత్యేకంగా గుర్తుపెట్టుకుని, దూదేకుల కులాన్ని ప్రత్యేకంగా గుర్తుపెట్టుకుని మిమ్మల్ని అన్ని విధాల పైకి తీసుకొచ్చే బాధ్యత, అధిక నిధులు ఖర్చు పెట్టి మీ యొక్క ఆర్థిక పరిస్థితుల్ని మెరుగుపరిచే బాధ్యత, మీ పిల్లల్ని బాగా చదివించే బాధ్యత, మీకు రాజకీయాల్లో ప్రాధాన్యత ఇచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేలుగా ఒక ఎంపీలుగానే కాదు, పంచాయతీ లెవెల్ వరకు ఎంపీపీలుగా జెడ్పీటీసీలుగా మీకు సముచితమైన స్థానం రావాలి. ఎక్కడన్నా గెలవలేకపోతే కో ఆప్షన్లో ఎక్కువ ప్రాధాన్యత ఈ నూర్ బాషా సంఘానికి ఇచ్చి మిమ్మల్ని రాజకీయంగా పైకి తీసుకురావాలి.
గుంటూరులో జరిగిన బహిరంగ సభకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి నూర్ బాషా ముస్లింలు తరలివచ్చారు. చట్టసభల్లో రాజకీయ ప్రాధాన్యత కోసం నిరంతరం తమ పోరు కొనసాగిస్తామని తేల్చి చెప్పారు నూర్ బాషా సంఘం నేతలు.